ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట మండలంలోని పుదూరు గ్రామంలో జాతిపిత గాంధీ మహాత్ముడికి ఘోర అవమానం జరిగింది. గ్రామంలో అరవై సంవత్సరాల క్రితం గాంధీజీ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. అయితే గాంధీ విగ్రహం స్వల్పంగా శిథిలావస్థకు చేరుకోవడంతో ఈ నెల పంతొమ్మిదవ తేదీన కొత్త విగ్రహ ఏర్పాటుకు పంచాయతీ తీర్మానం చేశారు. అయితే అధికారులకు కూడా ఎలాంటి సమాచారం ఇవ్వకుండా, వారి అనుమతులు తీసుకోకుండా గురువారం స్థానికంగా ఉండే చోటా నాయకులు విగ్రహాన్ని పగలగొట్టి గ్రామ శ్మశానం సమీపంలో పారవేశారు. అధికారుల అనుమతి లేకుండా విగ్రహాన్ని పగలగొట్టడంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు జి వెంకట్రావు, పుదూరు పంచాయతీ కార్యదర్శిని. గ్రామంలో ఉన్న గాంధీ విగ్రహం పూర్తిగా శిథిలావస్థకు చేరుకున్నందున సదరు విగ్రహం స్థానంలో కొత్త విగ్రహ కొత్త విగ్రహం స్థాపించుటకు గ్రామ పంచాయతీ తీర్మానం చేయటం జరిగింది. అయితే ఈరోజు జరిగిన ఆ విగ్రహ కూల్చివేత అనేది మాకు తెలీదు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.